జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ SC సెల్ మండల అధ్యక్షులు బోట్ల రవి ఆధ్వర్యంలో మండల కేంద్రంలో బాణాసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు. SC సెల్ మండల అధ్యక్షులు రవి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించిన సందర్భంగా మండల కేంద్రంలో బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకోవటం జరిగిందని, అలాగే ఈ పథకం ద్వారా SC, ST, BC, minority వర్గాలకు న్యాయం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి గడ్డం కొమరయ్య, SC సెల్ మండల ఉపాధ్యక్షులు నందరాజు నాయక్, SC సెల్ మండల వైస్ ప్రెసిడెంట్ పర్లపల్లి కుమార్, ఆరేపల్లి నరసింహరాములు, పుల్లా సమ్మయ్య, దూడపాక సురేష్, ఎల్లకొండ సతీష్, శనిగరపు మొగిలి, సరిగుమ్మల సద్దయ్య, గుర్రం అశోక్, ఈర్ల జంపయ్య, బొట్ల రాజు, బండి భద్రయ్య, పుల్లా సారయ్యలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో మాకు ఎన్నడూ లేని, ఏ గవర్నమెంట్ లేనటువంటి గవర్నమెంట్లు మా కాంగ్రెస్ గవర్నమెంట్లో దళితులకు మరి SC, ST, minority, బీసీలకు కూడా సరిపోయేంత ఫండును కూడా ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం ముఖ్యమంత్రి వర్యులకు, భట్టి విక్రమార్క గారికి, మా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారికి, మరి నాగారి ప్రీతం గారికి, రాష్ట్ర చైర్మన్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రేవంత్ రెడ్డి గారికి, మా నాగరి ప్రియతము రాష్ట్ర SSL chairman గారికి, భట్టి విక్రమార్క గారికి, సిద్దిల శ్రీధర్ బాబు గారికి, మా గండ్ర సత్యనారాయణరావు గారికి, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారికి మేము SC, ST, బీసీల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఎన్నడూ లేని విధంగా, ఏ ప్రభుత్వం చేయని విధంగా అన్ని వర్గాలకు మాకు బడ్జెట్ కేటాయించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే BRS ప్రభుత్వంలో ఏ ఓట్ల కోసము వాళ్ళ దొంగతనం దండుకోవడం కోసము SC, ST, బీసీలది అది పాంప్లెమెంట్ వాళ్ళది డబ్బు వేరే దిక్కు ఖర్చు పెట్టుకుంటూ వెనుకబడగొట్టిండ్రు. ఎస్సీలను అందరినీ అణగదొక్కి ఒక్క ఈటల రాజేందర్ మీద గెలవడం కోసమే ఒక హుజురాబాద్ అని ఒక దళిత బంధు అని పేరు చెప్పి జనాలను మోసం చేసిన BRS నాయకులకు ఇదొక దిట్టిగా సమాధానం ఇచ్చిన మా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మాకు ఈ మేము SC, ST, బీసీలం అందరం కలిసి ఇలా సంబరాలు చేసుకున్నాం చిట్యాల మండలంలో.
చాలా సంతోషం.
సంతోషంగా బాగా ఆనందంగా ఉన్నాం మేము. ఇప్పుడు ఏం మాట్లాడినా మాకు అర్థమైతలేదు. ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటాను.